ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఈ కార్డరీ వాళ్ళని అయితే తొక్కేస్తాడు ఆగండి వాడి సంగతి నేను చూసుకుంటాం హలో చంద్రకళ ఫస్ట్ ఫస్ట్ టైం ఒక మగాడు ఈ చంద్రకళ ఈ కొని హొచ్చేసాడు వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను చూస్తుంటాను నేనేటో చూస్తాను పూల్ చేయాలంటే పూలే కరెక్ట్ ఏంట్రా పొగరు నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రోవెన్ లా వేడికి పోది అలాంటిది నువ్వేంట్రా పట్టించుకోకుండా వెళ్లిపోతున్నా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా నేనెవరో తెలుసా సత్య సత్య నేను ఎవరో తెలుసా నువ్వు ఏసీపీ శంకర్ నారాయణ ఫైవ్ హండ్రెడ్ ఎన్కౌంటర్స్ థర్టీ ట్రాన్స్ఫర్స్ టూ హండ్రెడ్ మెడల్స్యో ఎన్కౌంటర్ లో సత్యాగం లేపించడానికి సిటీలో దిగాను దిగాక తెలిసింది నీ మీద కూడా ట్రాకింగ్ కేసులు ఉన్నాయని విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా వెళ్ళు వెళ్ళు ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందేషన్ నేనంతే శిచ్యువేషన్ సింక్ అయితే ప్రెసెంటేషన్ ఇరగదీస్తా ఇరగదీసావు గానీ ఎందుకీ అమ్మాయి పడుతుందంటవా రే ప్రతి అమ్మాయికి పడాలని ఉంటుందిరా కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే అమ్మా చంద్రకళ ఐఎం సారీ అమ్మా శని నిన్ను సెంటర్ తీసాడు అందుకే కే విడ్ ఎంట్రైడ్ హాయ్ హాయ్ ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావ్ ఇంటికి అతను ఏమన్నాడు ఏమీ లేదు నథింగ్ ఏ చందు ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే ఈ రోజు రాగింగ్ వద్దు ఎందుకు రాగింగ్ లవ్ తప్పు కదా ఏంటి రాగింగ్ లవ్ వద్దా నువ్వేనా ఇలా మాట్లాడేది ఏం లేదు ర్యాగింగ్ వద్దు అంతే జయ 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 సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తుండు మేము చేస్తాం నీ పేరెంట్రా జంతా శ్రీనపురం సగం కొనవా నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవర్రా ఇంకా ఎవరు అరుంధతులప్పా రే అరుంధతుల ఒక డైలాగ్ చెప్పురా అబ్బమ్మ చంద్ర ఫ్రిందులాగా ఉండదు అనిప ఇప్పుడట్ట పందుల డైరెక్ట్ పడవ అవునోలా నన్ను ఒంటరిగా సమాధులు ఒగ్గేసి నన్ను కొలబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాటిని మనం ఆడుకుని తగ్గడుతావాల్పిటా ఇది కాలేజ్ అది

మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిసనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి అయ్యే బాబా డాన్స్ వచ్చా వస్తా డాన్స్ అయ్యి నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా అయితే నా దగ్గర ఒక పాట ఉంది పెట్టుకోమంటారా సంపేసి దేవుడి పాట అనుకో అమ్ములు కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అనే దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ మీరు ఏసీపి శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గడి మీద కంప్లైంట్ ఇచ్చింటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడు వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఎసిపి గారు నమస్తే ఎసిపి గారు చోటు ఏసిపి గారు వచ్చారు ఒక టీ పట్రా లీక్ సర్ మేం పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ తెలుసు ఓకే ఓకే ఏంటి నేను ఏసిపి కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్యాచల్లని టచ్ చేసావ్ నీ బ్లడ్ తో నేల్ పాలిష్ వేసుకుంటారు నేను ఒకసారి చెప్పేది విని చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడు అయ్యాను నేను ఒకసారి ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదన పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏ ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు నేను చెప్పేది విని చందు లాగ్ ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటాయి క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీక అదే బయట అనుకో పై దాకా మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ ఆ సౌండ్ రాదా అన్న బైలర్మంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడిది వద్దులేండి బైలర్తన్ హలో హలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలియదా పక్కా దివే అపో తొమ్ముంటాయి కూడా నాకు చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా దొరుకుతావ్ హేయ్ గిటార్ గాడిద ముందు వాయిద్రా కాడికి వెళ్ళే ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేదురా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయ్ కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావ్ వెతుకురా వెతికితే పోయేదేంది గోడు కేబుల్ డబ్బలు బండిలో తీసేది తప్ప ఎత్తుక లఫట్ట ఓ ఏమంటుండనా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాడిని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకని ల్యాండిల్ చేశారు లవ్ లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నీ అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను

నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ని చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసే మనకే క్లారిటీ లేకపోతే అలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము వాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వద్దులే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా రాయి లీల అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు ఇంకా పస్తనం పోలేదే ఎంత సీరియస్ చెప్తే పస్తనం ఉంటాడేంటి అమల్ గారు ఐ లవ్ యు వాట్ మానే చెప్తా వాడి ముందు కూడా ఐ లవ్ చెప్తా ఏమ సారీ చెప్పాడా చెప్పాడి చెప్పాడు పదండి అమ్మ ఎవటికి చే